హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు 9 NEWS.
AITUC ఆధ్వర్యంలో విశాఖ అల్లిపురంలో ప్రెస్ మీట్ నిర్వహించడం జరిగింది. పోస్టర్ లాంచ్ అనంతరం మీడియాతో మరెన్నో విషయాలు వారి మాటల్లో.
మీటర్ రీడర్స్ ప్రథమ మహాసభను జయప్రదం చేయండి. ఫిబ్రవరి 20వ తారీఖున మీటర్ రీడర్స్ ప్రథమ మహాసభను జయప్రదం చేయండి. కనీస వేతనాలు అమలు చేయాలి. కనీస వేతనాలు అమలు చేయాలి. గ్రాడ్యుటీ, పిఎఫ్, ఈఎస్ఐ సెలవులు అమలు చేయాలి. చట్టపరమైన అన్ని హక్కులు అమలు చేయాలి. మీటర్ రీడర్స్ ప్రథమ మహాసభను జయప్రదం చేయండి.
ఫిబ్రవరి 20వ తారీఖున విజయవాడ మహానగరంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యుత్ మీటర్ రీడర్ల ప్రథమ మహాసభ జరుగుతున్న సందర్భంగా ఇవాళ గోడపత్రికను విశాఖనగరంలో రిలీజ్ చేశాం. నా పేరు జిఎస్జి అచ్యుతరావు, ఏఐటీసీ జిల్లా ప్రధాన కార్యదర్శి, ఈ సంఘ గౌరవ అధ్యక్షుడిని. మన్మథరావు, ఏఐటీసీ విశాఖ జిల్లా ప్రెసిడెంటు. విద్యుత్ మీటర్ల రాష్ట్ర ప్రెసిడెంట్ రామకృష్ణ గారు, వర్కింగ్ ప్రెసిడెంట్ శివారెడ్డి, విశాఖ జిల్లా ప్రెసిడెంట్ క్రాంతి ఈ విలేకరుల సమావేశంలో పాల్గొన్నవారు. ముఖ్యంగా మీటర్ రీడర్స్ దైనందిన సమస్యల మీద గత 10 ఏళ్లగా అనేక పోరాటాలు నిర్వహిస్తున్నాం ఏఐటీసీ నాయకత్వాన. ఈ మీటర్ రీడర్స్కి ఈ రాష్ట్రంలో ఒకే ఒక ఏకైక యూనియన్ ఏఐటీసీ రాష్ట్ర వ్యాప్త యూనియన్ ఉంది. ఇందులో 4000 మంది సభ్యులు ఉన్నారు. వీరందరూ కాంట్రాక్ట్ వర్కర్స్గానే పనిచేస్తున్నారు. దురదృష్టం ఏమిటంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి కానీ, నేటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు కానీ ఈ స్మార్ట్ మీటర్ని తీసుకురావడం వల్ల స్మార్ట్ మీటర్లు వస్తే ఈ 4000 మంది కూడా నిరుద్యోగులు అవుతారు. వీరు గత 10-15 ఏళ్ల బట్టి కాంట్రాక్ట్ పద్ధతిలో మీటర్ రీడర్స్గా పనిచేస్తున్నారు. ఈ వయసు కూడా 30-35 ఏళ్ళు దాటిపోయాయి అందరికీ. ఈ రోజున వీళ్ళని నడి రోడ్డు మీదకి చేసే ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేస్తున్నాయి. స్మార్ట్ మీటర్లకి వామపక్ష ట్రేడ్ యూనియన్లు, వామపక్ష పార్టీలు వ్యతిరేకిస్తున్నాయి. ఎందుకు వ్యతిరేకిస్తున్నామంటే కొన్ని దేశాల్లో జనాలు ఉండరు. అటువంటి దగ్గర స్మార్ట్ మీటర్లు పెట్టాలి తప్ప భారతదేశం అధిక జనాభా కలిగి నిరుద్యోగ సమస్యతో కొట్టుమిట్టాడుతున్నటువంటి భారతదేశంలో ఇటువంటి స్మార్ట్ మీటర్లు రావడం వల్ల ఈ రాష్ట్రంలో 4000 మంది ఉద్యోగులు నిరుద్యోగులై రోడ్డు మీదకి వచ్చే పరిస్థితి ఉంది. ఓ పక్క నరేంద్ర మోడీ చెప్తున్నాడు, మనం 2026 మార్చి నాటికి ఈ దేశంలో తీవ్రవాదాన్ని అణిచివేస్తామని. నీ జేజమ్మ కూడా అణిచివేయలేదు. ఎందుకంటే తీవ్రవాదానికి కారణం కార్మికులు, ప్రజలు, రైతాంగ సమస్యల పరిష్కారం చేయకుండా నువ్వు ఈ దేశంలో తీవ్రవాదాన్ని పరిష్కరిస్తాం, తీవ్రవాదాన్ని తుదిముట్టిస్తాం అన్నది కల. ఒక పక్క ఉద్యోగాలు లేక నిరుద్యోగులు రోడ్డు ఎక్కుతుంటే ఉద్యోగులను కూడా రోడ్డెక్కించే పరిస్థితి. ఈ మీటర్ రీడర్స్ 4000 మంది ఏమవ్వాలి రేపు స్మార్ట్ మీటర్లు వస్తే? కాబట్టి మేము డిమాండ్ చేస్తుంది ఏంటంటే, ఈ 4000 మందిని కూడా ఈపీడీఎస్ఎల్ మీ సంస్థలోనే వేరే ఉద్యోగ భద్రత కల్పించాలి. మినిమం వేతనం 35,000 రూపాయలు ఇవ్వాలి. ప్రావిడెంట్ ఫండ్కి సౌకర్యం కల్పించాలి, ఈఎస్ఐ కల్పించాలి. ఎటువంటి సౌకర్యాలు లేకుండా నామమాత్రంగా ఒక మీటర్ రీడింగ్ చేస్తే మన విశాఖ నగరంలో 3 రూపాయల 46 పైసలు ఇస్తున్నాం. ట్రైబల్ ఏరియాలో అయితే 3 రూపాయల 60 పైసలు ఇస్తున్నారు. సుమారు మీరు లెక్కేయండి, 4000 మీటర్ల కన్నా అది అతి ఎక్కువ. 4000 మీటర్లు తెస్తే 12,000 జీతం వస్తుంది. 12,000తో ఈ నగరంలో బతకడం అంత సులభమా? కాబట్టి ప్రభుత్వాలు పునరాలోచించాలా. ఈ మీటర్ రీడర్స్ అందరినీ ఇక్కడ ఈ ప్రత్యామ్నాయమైన ఉపాధి ఈపీడీసీఎల్లో కల్పించాలని ఈ రాష్ట్ర మహాసభల సందర్భంగా ప్రధానమైన డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా ఉద్యమం చేయవలసిన పరిస్థితి ప్రజలందరి మీద ఉంది. భవిష్యత్తులో స్మార్ట్ మీటర్లు వస్తే మీ ఇంటికి కష్టం, అదేవిధంగా నిరుద్యోగ సమస్య కూడా పెరుగుతుందని చెప్తున్నాం. కాబట్టి ఈ మహాసభలు జయప్రదం చేయడానికి ప్రథమ మహాసభ సుమారు 4000 మందిలో 1500 మంది ప్రతినిధులు రాష్ట్ర వ్యాప్తంగా 26 జిల్లాల నుండి 20వ తారీఖున వచ్చి హాజరవుతారు. ఈ మహాసభలు జయప్రదం చేయడానికి మీ పత్రికా సహచరులు కూడా సహకారం అందించాలని.